మేడం మీరు త్వరగా మీనాక్షి అయ్యర్ గారికి ఫోన్ చేసి చెప్పండి రేపు ఎర్లీగా రమ్మని అనే విధంగా అనగానే వెంటనే ఇక మీనాక్షికి మీరా ఫోన్ చేస్తుంది. ఏంటి మీరా మేడం ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అనే విధంగా అంటూ కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి మేడం, రేపు నువ్వు ఎర్లీగా రా, ఎందుకంటే జైలేందర్ దగ్గర ఫైల్ ఉంది, నీకు ఆ ఫైల్ని ఇవ్వదలుచుకున్నారు. సరే మేడం అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే జైలేందర్ ఇందులో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు, ఖచ్చితంగా జైలేందర్ ఇంకేమైనా చేయబోతున్నాడా ఏంటి అనే విధంగా అంటూ దీర్ఘంగా అను ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి అను అను అనే విధంగా అంటూ ఆర్య రాగానే, సార్ సార్ ఏంటి సార్ ఏమైందనో అలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏం లేదు సార్, రేపు కొత్త ప్రాజెక్ట్ గురించి. ఏంటనో కొత్త ప్రాజెక్టా? అంటే నేను వర్క్ చేస్తున్నాను కదా సార్, రేపు కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడాలని అన్నారు, ఎర్లీగా రమ్మని చెప్పారు సార్, ఏదో ఫైల్ ఇస్తున్నారంట. అవునా అను, సరేలే, నువ్వు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఓకే సార్, సార్ ఎందుకో ఇలా నాకు కేర్ఫుల్గా ఉండమని చెప్తున్నారు అని మనసులో అను అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. అదే సమయానికి ఆర్యకు శారదాదేవి ఫోన్ చేస్తుంది. అమ్మేంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది అనే విధంగా అంటూ కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పమ్మా. ఏం లేదు ఆర్య, ఊరికి ఫోన్ చేశాను, నీతో మాట్లాడాలని అనిపించింది. అవునా అమ్మా, రేపు భోజనానికి రావాలార్య. ఏంటమ్మా నువ్వు అంటుంది. రేపు భోజనానికి రావడం ఏంటి? అవునార్య, అనుని పిల్లల్ని తీసుకుని నువ్వు రావాలి. అది కాదమ్మా, అజయ్ అయినా వాడికి కృతజ్ఞత చెప్పే అర్హత కూడా వాడికి ఉండదు, ఎందుకంటే వాడు చెప్పడు. వాడి గురించి నాకు తెలుసార్యా, ఈ అమ్మ పిలుస్తుంది, రేపు భోజనానికి నువ్వు రావాలార్యా అని విధంగా అనగానే, అది కాదమ్మా ఆర్య, నా కోరిక ప్రకారం నువ్వు వచ్చి తీరాలి. సరే అమ్మా అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే శారదాదేవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అను, రేపు మనం భోజనానికి వెళ్ళాలి, అమ్మ పిలుస్తుంది. సార్ నేను రేపు వెళ్ళాలని చెప్పాను కదా సార్. అవునా అను, సరేలే అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి, ఎందుకనో వెళ్ళొచ్చు కదా, రేపు ఇంపార్టెంట్ వర్క్ ఉంది సార్, అందుకే వెళ్ళాలి. వెళ్ళనివ్వు జెండే, కాదనకో. సరే అయితే అని విధంగా అంటూ ఉండగా మనసులో మాత్రం అను ఇలా అనుకుంటూ ఉంటుంది, రేపు ఎలాగైనా సరే సార్కి నేను నిజం చెప్పేస్తాను అని విధంగా అనుకుంటూ ఆలోచిస్తూ అలా వెళ్తూ ఉండగా అను అని ఆర్య పిలుస్తారు. సార్ ఏంటి సార్? ఏం లేదనో, వెళ్ళి పడుకో అని అనగానే కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం అను రెడీ అవుతుంది.
మరోవైపు ఆర్య దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. నా మనసులో ఏదో తెలియని కలత ఎందుకు మొదలవుతుంది అని అనుకుంటూ ఉండగా అదే సమయానికి అను నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా నేను మీనాక్షిగా ఆర్యవర్ధన్ ఇండస్ట్రీలో అడుగు పెట్టానని సార్కి చెప్పేస్తాను అని అనుకుంటూ వస్తూ ఉండగా కాలు స్లిప్ అయి క్రింద పడుతుంది. అమ్మా అని విధంగా అరవగానే వెంటనే అందరూ అను దగ్గరికి వస్తారు. అను ఏమైందనో, అను ఏమైంది సార్, సార్ కాలు పెనికిందనో. ఉండు, ఏం లేదు సార్, అంత పెయిన్ ఏం లేదు. ఆర్య ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళు అనుని. అయ్యో పర్లేదు సార్. వెంటనే ఆర్య ఆయింట్మెంట్ తీసుకుని వచ్చి కాళ్ళకు రాస్తూ ఉంటాడు. అను ఇప్పుడు నీకేం కాలేదు కదా చెప్పను. సార్ ఇప్పుడు కాస్త ఓకే సార్, నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిలో ఆఫీస్కి వెళ్ళడం అవసరమా అను? వద్దులే అని విధంగా అంటూ ఉంటే లేదు సార్ నేను వెళ్ళాలి, నన్ను వెళ్ళనివ్వు జెండే వెళ్ళనివ్వు అని విధంగా ఆర్య అంటూ ఉంటాడు. సరే ఆర్య. సార్ నేను వెళ్ళొస్తాను సార్. అను జాగ్రత్త అని ఆర్య అంటూ ఉంటాడు. సరే అను నేను డ్రాప్ చేస్తాను పద. వద్దు సార్ నేను వెళ్తానులే అని విధంగా అను అంటూ వెంటనే అలా నెమ్మదిగా ఆర్య తీసుకెళ్తూ ఉంటాడు. సార్ ఏంటనో, నేను వచ్చాక మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను సార్. సరే అను, నువ్వు మాత్రం జాగ్రత్తగా వెళ్ళు సరేనా అని విధంగా అనగానే వెంటనే ఇక అను వెనుతిరిగి ఆర్యను చూసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు జెండే నవ్వుకుంటూ ఉంటాడు. రావమ్మ మహాలక్ష్మి అని విధంగా పాట పాడుకుంటూ నవ్వుతూ ఉంటే అదే సమయానికి ఏంటన్నా మీరేం చేయబోతున్నారు? నేను ఏం చేస్తున్నానో ఎవరికి తెలియదురా. ఇప్పుడు నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను పోవాలి. ఇప్పుడు ఆ మీనాక్షినే ఇక్కడికే రప్పిస్తాను. అంటే ఏం చేయబోతున్నావు అన్నా చూస్తూ ఉండరా నీకే అర్థమవుతుంది అని విధంగా అంటూ వెంటనే జలేందర్ మీనాక్షికి ఫోన్ చేస్తాడు. సార్ చెప్పండి సార్. మీనాక్షి నేను ఆఫీస్కి వెళ్ళడం కుదరట్లేదు మీనాక్షి అయ్యర్, నేను లొకేషన్ పంపుతాను, అక్కడికి వచ్చేసి ఈ ఫైల్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే సార్, నాకు లొకేషన్ పంపించండి. రొంబ రొంబ సంతోషం అమ్మా. సరే అమ్మా నేను ఉంటాను అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే పాపం ఆపదలోకి తరుముకుంటూ వచ్చేస్తుంది అని జలేందర్ అనుకుంటూ ఉంటే మరోవైపు ఏమైందర్యా అలా ఉన్నావేంటి? ఏం లేదు జెండే, మనసులో ఏదో తెలియని ఆందోళన మొదలవుతుంది. సరే అమ్మ భోజనానికి రమ్మంది, మనం త్వరగా వెళ్ళాలి పద జెండే. ఆ ఇంట్లో మళ్ళీ నువ్వెలా అడుగు పెడతావార్యా? అయినా ఆ ఇంటి నుండి బయటికి వచ్చాక నువ్వెలా భోజనం చేస్తావు? వాడి అవమానాలు పడుతూ నేను మాత్రం రాలేను. నిన్నేమైనా అంటే నాకు కోపం వస్తుంది. అది కాదు జెండే, అమ్మ పిలుస్తుంది, అమ్మను బాధ పెట్టలేను కదా, అందుకే. ఎంతైనా అది వర్ధన్ కుటుంబం కదా. పద జెండే. ఏంటార్య నువ్వు? నేను మాత్రం రాను, నన్ను రమ్మని చెప్పకు. సరే జెండే నేను వెళ్తానులే. వద్దులే ఆర్య, నేను కూడా వస్తాను. ఏం చేద్దాం, ఇలా ఉంది. నువ్వు వెళ్తే నేను ఇక్కడ ఉండి ఏం చేస్తాను, నీతో పాటు నేను వస్తాను, పద పద అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు.
ఇక మరోవైపు శారదాదేవి లక్ష్మితో ఇలా చెప్తూ ఉంటుంది, లక్ష్మి పాయసం చెయ్యి, అలాగే ఆర్య ముందుగా సూప్ తాగుతాడు, సూప్ తర్వాతే భోజనం చేస్తారు కదా, నేను దగ్గర ఉండి నేనే పాయసం చేస్తాను, కీరా పాయసం, నా ఆర్యకు ఆ పాయసం అంటే చాలా ఇష్టం అని శారదాదేవి ఎంతో హడావిడిగా అలా కిచెన్లో వర్క్ చేపిస్తూ ఉంటుంది. అదే సమయానికి మీరా అజయ్ ఇద్దరు వస్తారు. అటు చూడు అజయ్, ఇన్నాళ్ళు కూడా ఆ రూమ్ నుండి బయటికి కూడా రాలేదు, ఇప్పుడేమో ఆర్యవర్ధన్ సార్ వస్తున్నారని తెలియగానే రూమ్ నుండి బయటికి వచ్చి చకచకా ఎలా పనులు చేస్తుందో చూడు, ఆ ఆర్యవర్ధన్ అంటే ఎంత ప్రేమ ఉంది అని విధంగా అంటూ ఉండగా వెంటనే పద మీరా మనం వెళ్దాం, అమ్మ వెళ్ళొస్తాం. ఎక్కడికి అజయ్, ఎక్కడికి వెళ్తున్నారు? ఆర్యవర్ధన్ వస్తున్నాడు కదా, మరి నువ్వు వెళ్తే ఎలా చెప్పు? ఏంటమ్మా నువ్వు అంటుంది? తను వస్తే నాకేంటి, నేను ఉండను. అయినా నువ్వు, మీరా, ఆర్య, పిల్లలు, అను అందరు కలిసి భోజనం చేస్తేనే కదా నాకు సంతోషంగా ఉంటుంది. ఆపమ్మ, నా కుటుంబం అంటే నేను, నా భార్య, నా పిల్లలు, నా తమ్ముడు, నువ్వు అంతే తప్ప మరెవ్వరూ రారు. నువ్వెందుకు అజయ్ అలా ఎందుకు అనుకుంటున్నావు? నేను ఇలాగే అనుకుంటాను, తను మనకు లెక్కకు రాడు. వద్దు, నువ్వు ఇలా ఉంటే ఆర్య బాధపడతాడు, నువ్వు వెళ్ళి రా అజయ్. చూసావా అజయ్, నువ్వంటే బుద్ధిగా ప్రేమ లేకుండా పోయింది అని విధంగా అంటూ ఉంటే అజయ్ కోపంగా శారదాదేవినే చూస్తూ ఉంటాడు. అత్తయ్య, మీరు ఇంట్లో పార్టీయే చేసుకోండి, ఇంకేమైనా చేసుకోండి, నేను మాత్రం ఏమీ అనను అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అరే నేను పాట పాడతాను, ఇలా రికార్డింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టరా, పాపం ఆపదలోకి గురి వస్తుంది అని విధంగా అంటూ పాట పాడుతూ అలా రౌడీ వీడియో తీస్తూ ఉంటే, రేయ్ బాగొచ్చిందారా? ఆ వచ్చిందన్నా అని విధంగా అంటూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. అదే సమయానికి ఆటో వచ్చి ఆగుతుంది. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అని విధంగా పాట పాడుతూ ఉంటే అదే సమయానికి మీనాక్షి ఆటో దిగేసి వస్తాడు. సార్ ఏదో ఫైల్ అన్నారు. అవునమ్మా ఉంది, నువ్వు రావటం రొంబ రొంబ సంతోషం. అవును, నువ్వు తమిళ్ టు తెలుగు, తెలుగు టు తమిళ్ ఎలా నేర్చుకున్నావు అంటే, ఇక నేర్చుకోక తప్పుతుందా సార్, ఇక్కడ ఉండాలి కదా, అలాంటప్పుడు తెలుగు నేర్చుకోవాలి కదా, రెండు లాంగ్వేజ్లు బాగా అబ్బుతున్నాయి. ఏంటి సార్? అదే బాగా మాట్లాడుతున్నావని అంటున్నాను. ఇదిగో ఇది ముఖ్యమైన ఫైల్, నీ చేతిలో పెడుతున్నాను అని విధంగా అంటూ వెంటనే మీనాక్షి చేతిలో ఫైల్ని పెట్టగానే ఆ ఫైల్ని అలానే మీనాక్షి చూస్తూ ఉంటుంది. శైలేందర్ మాత్రం లోపల సంతోషపడిపోతూ అలా చూస్తూ ఉంటాడు.